కార్తీక అమావాస్య రోజున చేసే స్నానం, దానం, జపం, హోమం, తర్పణాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక అమావాస్య 2025 నవంబర్ 20వ తేదీ గురువారం నాడు వచ్చింది. కార్తీక అమావాస్య రోజున తెల్లవారుజామున నదిలో లేదా ఇంట్లో కార్తీక స్నానం ఆచరించి సూర్యునికి arghyam సమర్పించాలి. తులసికోట వద్ద శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాలను వెలిగించాలి. ఈ రోజున ముఖ్యంగా నవగ్రహ స్తోత్రాలను పఠించాలి. పితృదేవతల అనుగ్రహం కోసం తర్పణాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ముఖ్యంగా శివపురాణం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం వంటివి పఠించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. సూర్యనారాయణునికి arghyam సమర్పించడం ద్వారా పితృదేవతలు సంతృప్తి చెందుతారని, వాళ్ళ ఆశీస్సులు లభిస్తాయని విశ్వాసం. పితృదేవతలకు తర్పణం అనగా నీళ్లు, నువ్వులు కలిపినవి వదలడం కూడా చాలా మంచిది. అమావాస్య రోజున రావి చెట్టు మూలంలో పితృదేవతలు కొలువై ఉంటారని విశ్వాసం. ఈ రోజున రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పాలు, బెల్లం, నువ్వులు కలిపిన నీటిని సమర్పించి 108 సార్లు ప్రదక్షిణం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణం చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం శుభప్రదం. కార్తీక అమావాస్య రోజున దీపారాధన చేయడం అత్యంత మహిమాన్వితమైనది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవితో పాటు శివకేశవులు అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో ఉదయం వేళ దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ముఖ్యంగా ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం తరువాత సుమారు 45 నిమిషాల సమయం. ఈ సమయంలో దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీ స్వరూపంగా భావించే తులసి కోట దగ్గర దీపం పెట్టడం, శివాలయం లేదా శ్రీ మహావిష్ణు ఆలయం వద్ద దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. అలాగే రావి చెట్టు లేదా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం పితృదేవతలకు శాంతిని ఇస్తుంది. అలాగే ఇంట్లో ఈశాన్య మూలలో కొత్త ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేయస్కరం. సాధ్యమైతే ఈ రోజున ఆకాశ దీపం కూడా వెలిగించడం మంచిదని పండితులు సూచిస్తారు. కార్తీక అమావాస్య రోజున చేసిన పూజలు, దీపారాధనలు మన శరీరం, మనసు రెండిటిని శుద్ధి చేస్తాయని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజు భక్తి, వినయంతో చేసిన పూజలు మన జీవితంలో ప్రశాంతత, సాఫల్యాన్ని తెస్తాయని నమ్మకం ఉంది.